ఎన్ని నెలలైనా పాడవకుండా ఉండే బంజారా స్టైల్ స్వీట్ రెసిపీ ఇవాళ మీతో షేర్ చేసుకుంటా. తింటూ ఉంటే తినాలి అనిపించే అంత బాగుంటుంది. చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళు ఎవరైనా హ్యాపీగా తినేయొచ్చు, అంత హెల్దీ స్వీట్ రెసిపీ ఇది. బియ్యం పిండి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కడాయిలో నెయ్యి వేసుకొని బెల్లం టేస్ట్కి తగినంత, అంటే స్వీట్స్ ఎక్కువ తినే వాళ్ళకి స్వీట్ ఎక్కువ కలుపుకోండి, తక్కువ తినే వాళ్ళు లైట్గా కలుపుకోండి. బెల్లం నెయ్యి రెండు మిక్స్ అయిపోవాలి, ఇట్లా బురుగు రావాలి. అదే టైంలో బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి ఉందనుకోండి, ఒక కప్పు బెల్లం ఉండాలి. ఈక్వల్ రేషియోలో ఉండాలి రెండు. అంతా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి ఒక టెన్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ లో. అప్పుడే మనకి మోయి రెడీ అయిపోతుంది పౌడర్ పౌడర్ గా. మోయి మనము ఎన్ని డేస్ అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇది తినాలి అనిపించకపోతే దీంతోనే లాప్సీ కూడా చేసుకోవచ్చు. ఈ లాప్సీ అనేది చాలా సింపుల్ ప్రాసెస్. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఎంత తినాలనుకున్నామో అంత మోయి వేసుకొని బాగా వేడిగా ఉన్న నీళ్లు పోసుకోవాలి.
కొని
ఇంకా కలుపుతూనే ఉండాలి ఒక టూ మినిట్స్ వరకు. అంతే సింపుల్. మోయిలో వేడి నీళ్ళు కలిపితే చాలు, లాప్సీ రెడీ అయినట్టే. చాలా హెల్దీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. ఇష్టమైన వాళ్ళకి చేసి పెట్టండి ఇట్లా.